Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో బీజేపీ శ్రేణులు వృత్తి నిపుణుల సదస్సును ఏర్పాటు చేశారు. పార్టీ జిల్లా అధ్యక్షుడు అడబాల సత్యనారాయణ అధ్యక్షతన భట్లపాలెం బీవీసీ కళాశాలలో సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బీజేపీ అధికార ప్రతినిధి పెద్దిరెడ్డి కిరణ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఎమ్మెల్యే నల్లమిల్లి ముందుగా కళాశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. ప్రధాని మోదీ ప్రభుత్వం ఏర్పడి 11 ఏళ్లు పూర్తయిందన్నారు. ఈ 11 సంవత్సరాల్లో దేశం అభివృద్ధి చెందిన అంశాల గురించి ప్రజలకు వివరించేందుకే ఈ సదస్సు ఏర్పాటు చేశామని ఎమ్మెల్యే తెలిపారు. దేశ చరిత్రలో మోదీ పరిపాలనా కాలం సువర్ణ అక్షరాలతో లిఖించబడుతుందని ఎమ్మెల్యే నల్లమిల్లి తెలిపారు.
నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో ఈ 11 సంవత్సరాల్లో ఏ విధమైన కార్యక్రమాలు నిర్వహించాం, అభివృద్ధి సాధించాం, భారతదేశం ఏ విధంగా గణనీయంగా అభివృద్ధి చెందిందనే విషయాలపైన మాట్లాడడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దేశ చరిత్రలో మోడీ ప్రభుత్వం పాలనాకాలం సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. ఈ పాలనాకాలం వికసిత్ భారత్ మరియు ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనగా స్వర్ణయుగంగా ముందుకెళ్తా ఉంది. క్లుప్తంగా చెప్పాలి అంటే మోడీ ఉంటే అన్నీ సాధ్యమే. ఇది కేవలం నినాదం కాదు, కఠోరమైన వాస్తవం. ఉగ్రవాదంపై కఠిన విధానం అంటే జీరో టాలరెన్స్ టు టెర్రర్. అదేవిధంగా రక్షణ రంగం ఎగుమతులు, made in India, make in India, Bharat Atmanirbhar అవుతోంది. అవినీతిపై ఉక్కుపాదం.